జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఉచిత కలరిపట్టు శిక్షణ. సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆశ్రమంలో కలరిపట్టు ఉచిత శిక్షణ పదిహేను రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు, ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన ప్రారంభమైన శిక్షణ మే తొమ్మిదవ తేదీ వరకు జరుగుతుందని చెప్పారు. కేరళ ప్రాచీన క్రీడ అయిన కలరిపట్టుతో విద్యార్థులు ఆరోగ్యంగా శరీర దృఢత్వంతో పాటు ఆత్మవిశ్వాసం పెంపొందుతుందని అన్నారు. సంగారెడ్డిలో మొదటిసారిగా కలరిపట్టు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఇందులో నూట ముప్పై ఒక్క మంది విద్యార్థులు శిక్షణ పొందుతున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో విద్యాపీఠం సభ్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సంగారెడ్డి అనేక ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తూ తరిస్తూ ఉన్నది. మనమందరం నెలకొక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చూసి తరిస్తూనే ఉన్నాం. సంవత్సరానికి ఒక అతి భారీ కార్యక్రమాన్ని మన వేదికలో నిర్వహించుకొని తరిస్తూ ఉన్నాం. గత శివరాత్రి మీకందరికీ గుర్తుండే ఉన్నది. రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది దర్శనం చేసుకొని రుద్రాక్షలింగాన్ని చూసి తరించారు. యావత్ భారతదేశంలో మొట్టమొదటి రుద్రాక్షలింగ స్వరూపాలు. అదేవిధంగా కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా ధార్మిక, సామాజిక కార్యక్రమాలను కూడా సేవగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం లోకానికి అందజేస్తూ ఉంది. రోజులలో ఫోన్లు పట్టుకొని కూర్చొని ఫోన్లను నిర్విరామంగా చూస్తూ చూస్తూనే విద్యార్థులు కాలం గడుపుతూ ఉన్నారు. వాళ్ళల్లో శారీరక వికాసం అనేటువంటిదే లేదు. శారీరక వికాసం, శరీరం బలంగా ఉంటే మనస్సు అతి బలంగా ఉంటుంది మొట్టమొదటి. కాబట్టి శరీర దృఢత్వం కోసం చేసేటువంటి శిక్షణా శిబిరాన్ని ఈ సంవత్సరం నిర్వహించాలని మన భారతీయ ప్రాచ్య కళ, దాన్ని కలరియ పట్టు అని అంటారు. ఇది యుద్ధ కళ.
రాజుల కాలంలో యుద్ధం చేసేటప్పుడు నేర్పించేటువంటి కౌశలం, శారీరక బుద్ధి కౌశలాన్ని ఇస్తుంది ఇది మర్మకళ. ఆ మర్మకళలో అత్యంత ప్రధానమైనటువంటిది కలరిపయట్టు అనేటువంటి ఒక శిక్షణ. ఈ శిక్షణను ఈ సంవత్సరం ఆశ్రమంలో నిత్య చైతన్య అకాడమీ హైదరాబాద్ వారి యొక్క సౌజన్యంలో, వారి యొక్క గురువుల యొక్క పర్యవేక్షణలు, ఇదంతా కూడా గురువుల పర్యవేక్షణ చేయాలి శారీరక శిక్షణ కాబట్టి వారు ముగ్గురు ప్రతిరోజు విచ్చేసి ఇక్కడ నూట ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులకు శిక్షణనిస్తూ ఉన్నారు. ఇది అరుదైనటువంటి అవకాశం. ఇరవై నాలుగవ తేదీ ఏప్రిల్ నాడు ప్రారంభించడం జరిగింది. మే తొమ్మిదవ తేదీ రోజు సమాపనోత్సవం ఉంది. మే తొమ్మిది రోజు సాయంకాలం ఆరు గంటలకు సమాపనోత్సవం జరపబోతూ ఉన్నాం. ఇది ప్రధానమైనటువంటిది శరీర రక్షణ. మనం శరీరాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, శరీరాన్ని ఏ విధంగా మోల్డ్ చేసుకోవాలి, అది అత్య అత్యంత ప్రధానమైనటువంటిది. ఇట్లాంటి శిక్షణ ఈ ప్రాంతంలోనే మొట్టమొదటిసారిగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా జరుగుతూ ఉంది. అనేక మంది విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతిరోజు ఇంట్రెస్ట్ చేత చాలా చక్కగా ఇక్కడికి తీసుకొని రావడం, ఐదు గంటల నుండి ప్రారంభించడం జరుగుతుంది. సాయంకాలం ఆరు ముప్పైకి ఇది సమాప్తి కాబోతూ ఉంది. చక్కగా ఇట్లా గంటన్నర పాటు ఈ శారీరక శిక్షణా కార్యక్రమాన్ని ఈ సంవత్సరం విద్యాపీఠం విద్యార్థిని విద్యార్థుల కోసం ఐదు సంవత్సరాల పిల్లల నుండి ఇరవై ఐదు సంవత్సరాల పిల్లల వరకు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకే రోజులో నూట ముప్పై అడ్మిషన్స్ వచ్చాయి కాబట్టి అక్కడికే సమాప్తి చేశాం. వచ్చే సంవత్సరం ఇంకా అనేక మందికి అవకాశం ఇస్తూ ఈ శిక్షణను కొనసాగించాలని విద్యాపీఠం నిర్ణయం చేస్తూ ఉంది. ఇంకా అత్యద్భుతమైనటువంటి ప్రాచ్య కళలను.
నమస్కారం, నా పేరు భరత్, ఇతను వంశీకృష్ణ, ఇతను వీరబాబు. మేము కలరిపయట్టు నేర్పిస్తాము. మా ఇన్స్టిట్యూట్ పేరు నిత్య చైతన్య కలరి. మా గురువు గారి పేరు వెంకట శివరాం గారు, శ్రీ మురుగన్ పిల్లయ్య గారు. వారు మా గురువు గారు. వారి నుంచి వచ్చిన నాలెడ్జే ఈ కలరిపయట్టు. కలరిపయట్టు అనేది పూర్వం మన దేశంలో ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేసేవాళ్ళు. అది కేరళ వాళ్ళు దాన్ని కాపాడుకోవడం వల్ల ఇప్పుడు కేరళ మార్షల్ ఆర్ట్ అని కూడా అంటున్నారు. ఈ నెల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున మొదలైంది ఇక్కడ కార్యక్రమం. పిల్లలందరూ చాలా మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నారు, చాలా ఫాస్ట్గా అడాప్ట్ చేసుకుంటూ ఉన్నారు. రెగ్యులర్గా క్లాసెస్ తీసుకునేది వంశీకృష్ణ సార్, ఆయనతో మాట్లాడారు.
వారు సిద్ధాంతి గారి వారు కలరిపయట్టు అని ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు.
ఎడమ కోన్, వలదు కోన్, ఎడమ కోన్, వలదు కోన్, టర్న్.
ఇది చాలా పిల్లలకు ఆకర్షణీయంగా ఉంది. వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికి బాగా ఉంటుంది.
వలదు కోన్, ఎడమ కోన్, వలదు కోన్,
ఫ్యూచర్లో వాళ్ళు ఏ ఇబ్బంది కాకుండా మానసికంగా మంచిగా ప్రశాంతంగా ఉండాలని స్వామివారు ఈ కలరి పట్టును తీసుకొచ్చారు ఇక్కడ.
ఎడమ కోన్, వలదు కోన్, టర్న్.
కానీ మనం అంత దూరం కేరళ పోయి నేర్చుకోలేము. ఈ ప- ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీ- తీసుకొచ్చినందుకు మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
వలదు వీధి, ఎడమ వీధి,
మా పిల్లలు ఐదు మంది ఉన్నారు ఇక్కడ జాయిన్ చేశాము.
వలదు వీధి, ఎడమ వీధి, వలదు వీధి, ఎడమ వీధి, వలదు వీధి, టర్న్.
వాళ్ళు డైలీ వస్తుండ్రు, నేర్చుకుంటుండ్రు. రోజు డాడీ మంచి నేర్పిస్తుండ్రు అని చెప్పి ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేస్తుండ్రు. బాగా బాగా అనిపిస్తుంది అంటుండ్రు. అందరు ఇట్లనే రావాలి, మంచి నేర్చుకోవాలని అనుకుంటున్నా.
వలదు వీధి, ఎడమ వీధి.
స్వామి వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని. జై గురుదత్త.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.